హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నిన్న మొన్నటి వరకు ఆ ఇద్దరు గురు శిష్యులని గొప్పగా చెప్పుకునేవాళ్ళు. రాజకీయాల్లో విడదీయలేని దశాబ్దాల బంధం వారిది. గురువు చెప్పినట్లు శిష్యుడు నడుచుకోవడమే తప్ప ఎదురు ప్రశ్నించిన రోజే లేదు. అటువంటి గురు శిష్యులు పెద్దల సభలో చోటు కోసం తలోదారి వెతుక్కుంటున్నారు. ఎమ్మెల్యే కోటాలో ఎన్నికైన ఎమ్మెల్సీల పదవీకాలం ముగిసిపోతున్న నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఈ స్థానాల ఎన్నికకు షెడ్యూల్ను విడుదల చేసింది. ఫలితంగా కూటమిలో mlc ఆశావహులు పైరవీలకు తెరతీశారట. 5 mlc స్థానాలలో ఉమ్మడి తూర్పుగోదావరికి ఒకే ఒక్క స్థానం దక్కే అవకాశం కనిపిస్తోంది. ఇందుకోసం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం, janasena, bjp నుంచి ఆశావహులు క్యూలో ఉన్నారు. ప్రస్తుత mlc tdp సీనియర్ నాయకుడైన యనమల రామకృష్ణుడు తన స్థానాన్ని తిరిగి పునరుద్ధరించుకోవాలనే ప్రయత్నాలు షురూ చేశారట. ఖాళీ అవుతున్న 5 mlc స్థానాల్లో యనమల ఖాళీ చేసే స్థానం కూడా ఒకటి కావడం గమనార్హం. తెలుగుదేశం పార్టీలో పార్టీ సీనియర్ అయిన యనమల రామకృష్ణుడు, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ వర్మ, పిల్లి అనంతలక్ష్మి, bjp నుంచి రాజమహేంద్రవరానికి చెందిన సోము వీర్రాజు తదితరులు ఈ mlc స్థానాన్ని ఆశిస్తున్నారట. janasena నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సోదరుడైన నాగబాబుకు mlc ఇస్తారంటున్నారు. ఆయన మంత్రివర్గంలోకి తీసుకుంటామని నెలన్నర క్రితం స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబే ప్రకటించారు. ఫలితంగా నాగబాబుకు mlc మంత్రి పదవి ఖాయం అనుకుని సామాజిక మాధ్యమాల్లో janasena శ్రేణులు హల్చల్ చేశాయి. కానీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీలో నాగబాబుకు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చినట్లు తాజాగా తెర మీదకు వచ్చిన సమాచారం. ఇదే విషయం tdp ఏదైతే ఉందో అనుకూల మీడియాలో విస్తృతంగా జరుగుతున్న ప్రచారంతో నాగబాబుకి mlc లేదనే నిర్ధారణకు పార్టీ వర్గాలు వచ్చేసాయట. మరి అనౌన్స్ చేశారని చెప్పారు, మళ్ళీ ఇదేంటి? ఈ పరిస్థితుల్లో ఉమ్మడి తూర్పున తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కోటా mlc కోసం గట్టి పట్టుబడుతోందట. ఈ స్థానం కోసం నిన్న మొన్నటి వరకు చట్టపట్టాలు వేసుకుని తిరిగిన గురు శిష్యులు ఎవరైతే ఉన్నారో యనమల, వర్మ ఎవరి ప్రయత్నాల్లో వారు ఉన్నారు. చంద్రబాబు తర్వాత అంతటి ప్రాధాన్యం కలిగిన నేతగా టీడీపీలో రామకృష్ణుడికి పేరుంది. janasena కమలనాథులతో కలిసి కూటమిగా tdp రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతోంది. అయినా వీసమెత్తు గుర్తింపు కానీ హోదా దక్కలేదని tdp సీనియర్ నేత యనమల అంతర్మదనం చెందుతున్నారట. 4 దశాబ్దాల రాజకీయ జీవితంలో పార్టీలో ఇంతలా ప్రాధాన్యం లేని రోజులు ఎప్పుడూ చూడలేదనే ఆవేదన ఆయన అనుచర వర్గం బాహాటంగానే వ్యక్తం చేస్తుంది. మరి చూడాలి ఎలా ఉంటాయి పరిస్థితులు.